హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఫ్రైడే ఫుల్ డే బ్లాగ్ అనమాట ఇది. ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మొన్న లాస్ట్ శుక్రవారం, అదే మొన్న శుక్రవారం రోజు వారాహిమాత పూజలు అయితే పూర్తయ్యాయి. అంతకు ముందు వారం లలితాదేవి పూజలు అయితే పూర్తయ్యాయి. ఇప్పుడు నుంచి పండగ వరకు అయితే నేను ప్రజెంట్ ఏమీ చేయదలుచుకోలేదు. పండగ పోయి నుంచి నెక్స్ట్ అయితే ఆలోచించుకుందాం. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. కరెక్ట్గా అయితే ఈరోజు నేను 4:30కి లేచాను. కానీ బయటకు వచ్చేటప్పటికి గుమ్మం కడిగినప్పటికి 5 అయిపోయింది అనమాట. ఎందుకంటే చీకటిగా ఉందని చెప్పేసి అలా ఇంట్లో అలా ఏదో ఒకటి ఏదో ఒకటి అలా ఎత్తి పెట్టుకుంటూ ఉన్నాను. అంటే మిషన్ కుట్టినవన్నీ ఒక్కోసారి నైట్ వదిలేస్తాను, అవన్నీ సరిగా క్లీన్ చేయను అనమాట. ఇప్పుడు అవన్నీ అన్నీ క్లీన్ చేసేసి తుడిచేసి బయట గుమ్మం అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. ప్రతిరోజు చేసేది, కాకపోతే ఒక్కోసారి మీకు చూపిస్తాను, ఒక్కోసారి నేను చూపించను. కాకపోతే డైలీ రొటీన్ బ్లాగ్ అనేది మార్నింగ్ లేచిన వెంటనే నా యథాస్థితి ఇలాగే ఉంటుంది అనమాట. కానీ ఈ శుక్రవారం ద్వారబంధాలు ముగ్గులు ఏం పెట్టలేదు, సింపుల్గా మామూలుగా ముగ్గు పెట్టేశాను. ద్వారబంధాలు ముగ్గులు పెట్టాలంటే మినిమం ఎలా చూసుకున్నా నాకు ఒక 20 నిమిషాలు టైం పడుతుంది. మామూలుగా సింపుల్గా పెడితే నచ్చదు, అలా అని చెప్పేసి అడప తడప పెట్టలేను. అందుకని మామూలుగా ముగ్గులు వేసేసుకున్నాను. మీకు ముగ్గు అయితే కనిపించదు, కొంచెం వెలుతురు వస్తేనే కనిపిస్తుంది. ఇంకా బయట గుమ్మం కడిగేసిన తర్వాత మళ్ళీ నైట్ అయితే గిన్నెలు, ఇంకా చలికాలం కాబట్టి నైట్ గిన్నెలు వదిలేస్తున్నాను. మార్నింగ్ లేచి అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక గిన్నెలు అన్నీ క్లీన్ చేసేసి స్టవ్ అది నీట్గా తుడిచేసి ప్రతిరోజు కంపల్సరీగా స్టవ్ అయితే క్లీన్ చేస్తానండి. ఒక్క ఆదివారం రోజే కొంచెం బద్దకిస్తాను తప్ప ప్రతిరోజు ఖచ్చితంగా స్టవ్ అది క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసేసి చిన్న ముగ్గు అయితే వేస్తాను. ఇది నా డైలీ రొటీన్లో కంపల్సరీగా మార్నింగ్ బ్రష్ అది ఎలా కంటిన్యూ ఉంటుంది, మిగతా పనులన్నీ కంటిన్యూగా ఎలాగా ఉంటే అది అయిపోయిన తర్వాత నీళ్ళు పెట్టుకున్నాను. ఇంకా స్నానం అది అయిన తర్వాత వారం రోజులైంది పూజ అది ఏం చేయలేదు. ఈరోజు ప్రశాంతంగా చక్కగా అన్ని పువ్వులు పెట్టుకొని చక్కగా స్వామికి అయితే ఇంట్లో అమ్మవారికి అలాగే ఇంట్లో దీపం అది కూడా బాగా పెట్టేసుకున్నాను. ఇంకా బాబా ఫోటో మేము అత్తగారికి మా గారికి గుడికి వెళ్తే ఇచ్చారంట, చిన్న క్యాలెండర్ ఇచ్చారు. ఆ క్యాలెండర్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తామని చెప్పేసి అది కట్ చేసేసి అలా గోడకైతే అతికించాను. లేచిన వెంటనే నాకు దేవుడి ఫోటో చూడటం అలవాటు. సెల్లో ఉన్నా కూడా నేను అలా చూస్తాను అనమాట. సెల్లో చూసుకున్నా కూడా దగ్గరికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని అలాగే బాబాకైతే దండం పెట్టుకుంటాను. అది అయిపోయిన తర్వాత దీపం అయిపోయి పిల్లలకైతే ఈరోజు ఉదయం తినడానికి అలాగే లంచ్ బాక్స్లోకి ఎగ్ రైస్ సింపుల్గా చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎగ్ కర్రీ చేద్దామంటే వాళ్ళు ఏంటంటే క్యారెట్ ఉంది, కొత్తిమీర ఉంది కదా, ఎగ్ రైస్ చేసి అన్నారు. ఇంకా ఒక పక్క రైస్ పెట్టి అలాగే టీ కూడా పెట్టాను అనమాట ఇంట్లో. ఇంకా టీ ఏంటంటే రోజుకి ఎలా చూసుకున్నా కనీసం ఒక 3-4 సార్లు అయిపోతుంది టీయా. నాకు వంటలో నచ్చనిది ఏదంటూ ఉంది అంటే టీ ఒకటి అనమాట. నాకు అదేంటో ఇంత వంట పని చేసేస్తాను కానీ టీ పెట్టేటప్పటికి అంత బద్ధకంగా అనిపిస్తుంది నాకు. ఇంకా బద్ధకంగా కొన్ని అనిపించినా ఖచ్చితంగా చేయాలి. ఇంకా అది అయిపోయిన తర్వాత టీలు అందరికీ ఇచ్చేసి తాగేసిన తర్వాత ఇంకొక పక్క ఎగ్ రైస్ తాలింపు పెట్టేసి పాపకైతే జడ వేస్తాను. ఇంకా అంటే వంట చేసుకుంటూ ఇటు తిని కూడా రెడీ చేస్తాను అనమాట. ఇంకా ఎగ్ రైస్ చేసేసి అప్పుడు తినడానికి అదే ఇచ్చేసి, అలాగే మధ్యాహ్నం లంచ్లో కూడా అదే కట్టేస్తున్నాను. ఈ ఎగ్ రైస్ రెసిపీ ఏంటంటే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసేసాను కాబట్టి ఈ మధ్యన రెసిపీస్ కూడా ఏమి షేర్ చేయట్లేదు. కొంచెం నాకు పండగ టైం కదా, కొంచెం మిషన్ పని అది ఉంటుంది కాబట్టి రెసిపీస్ ఏం చేయట్లేదు. ఈ పండగ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా రెసిపీస్ అనేది స్టార్ట్ చేస్తాను. చాలా రెసిపీస్ ఉన్నాయి చేయడానికి. పిల్లల స్నాక్స్ అని, లంచ్ బాక్స్ రెసిపీస్ అని చిన్న చిన్నవి అయితే ఉన్నాయన్నమాట. కర్రీస్ అని చాలా ఉన్నాయి. పాతకాలపు వంటలు కూడా చాలా గుర్తున్నాయి నాకు. నేను ఛానల్ స్టార్టింగ్లో చేశాను వంటలు అవన్నీ. అప్పుడు నాకు సరిగా వాయిస్ ఓవర్ ఇవ్వడం రాదు, వీడియో సరిగ్గా తీయడం రాదు. కానీ నాకు కరివేపాకు పొడి మాత్రం చేశాను. కరివేపాకు పొడి చేస్తే దగ్గర దగ్గర లాంగ్ వీడియోకే నాకు 30 అంటే 30,000 పైనే వచ్చే వ్యూస్ అవి. నేను అది స్క్రీన్ షాట్ కూడా తీసాను, కాకపోతే అన్ని వీడియోస్ అది వెతకలేను కాబట్టి వెతకలేదు. అది మళ్ళీ నేను రిపీట్ చేస్తాను. పండగ పోయాక చాలా రెసిపీస్ అనేది చేస్తాను అనమాట. అంటే ఎక్కువ నా ఛానల్లో ఏవైతే ఎక్కువ వ్యూస్ వచ్చాయో అవైతే మళ్ళీ రీక్రియేట్ చేస్తాను. ఇంకా ఈ ఎగ్ రైస్ చిన్న చిన్న సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అంటే మనం రెస్టారెంట్ స్టైల్లో చేస్తానని చెప్పను, కానీ హోమ్ మేడ్ అంటే ఇంట్లో ఎలా చేసుకుంటామో మసాలాలు ఏమీ లేకుండా హెల్తీగా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా ఖచ్చితంగా షేర్ చేస్తాను. పండగ వరకు మాత్రం రెసిపీస్ అయితే కొంచెం తక్కువగా ఉంటాయి, 90% తక్కువగానే ఉంటాయి. ఎందుకంటే ఇంట్లో పని అంతా చూసుకొని, పిల్లలు రెడీ చేసుకొని, ఇంకా మిషన్ పని కూడా చూసుకొని అవన్నీ పెట్టుకునేసరికి నాకు టైం సరిపోదన్నమాట. అందుకని ఒక్కోసారి లాంగ్ వీడియోస్ కూడా తీయట్లేదు, ఒక్కోసారి తీస్తున్నాను, నాకు కొంచెం కంఫర్ట్ చూసుకొని తీస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేసాను. ఇంకా న్యూ ఇయర్ రోజు అయితే కేక్ అయితే చేశాను కదా, అది కట్ చేయలేదు కాబట్టి చిన్న చిన్న పీసులా కట్ చేసి బాక్స్లో పెట్టి ఉంచాను. ఇంకా న్యూ ఇయర్ రోజు అంతా తిన్నారు. ఆ తర్వాత ఇంకా ఇలా బ్రేక్లు కూడా ఇస్తున్నాను. మామూలుగా అయితే బ్రేక్కి బిస్కెట్స్ ఏవో పెట్టేదాన్ని, కేక్ ఉంది కదా అని చెప్పేసి కేక్ అయితే పెట్టాను అనమాట. ఇది మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ. ఉదయం నుంచి కనీసం మధ్య పిల్లలు 10 నుంచి రాత్రి 9 వరకు ఎంత పని చేస్తామో, మార్నింగ్ 6 నుంచి మార్నింగ్ 5 నుంచి 8:30 వరకు అంత పని అయితే ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్ విషయంలో, వాళ్ళకి రెడీ చేయడం విషయంలో, తినిపించడం, టిఫిను. ఒక్కోసారి ఏంటంటే అన్నం వండితే అన్నం తినేసి వెళ్ళిపోతారు, కూర అన్నీ కలిపి. ఒక్కోసారి టిఫిన్ చేసేసి మళ్ళీ అంటే ఇడ్లీ కానీ దోశ కానీ చపాతీ కానీ ఏవైనా చేస్తే టిఫిన్ చేస్తాను, ఒక్కోసారి ఇలా చేస్తాను. ఇవన్నీ రెడీ చేసుకొని ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత టీవీ ఇవన్నీ చూడండి, మళ్ళీ ఎన్ని గిన్నెలు పడ్డాయో అవన్నీ క్లీన్ చేసేసి నా డ్యూటీ అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. మిషన్ అనేది నా మిషన్ అనేది చూపించట్లేదు. ఎందుకు చూపించట్లేదు అంటే నాది డైలీ రొటీన్ మినీ వ్లాగ్, అంటే సారీ మినీ నాది డైలీ రొటీన్ వ్లాగ్స్ అనమాట. టైలరింగ్ ఇది చూపిస్తే అది వేరే కిందకు వచ్చేస్తుంది అని చెప్పేసి నేను చూపించట్లేదు. ఇప్పుడు రీసెంట్గా ఈ మధ్యన నేను తెలుసుకున్నాను.
ఎలా అంటే టైలరింగ్ బేస్ మీద ఉన్నవి టైలరింగ్ బేస్ మీద చూపించాలి, వంట బేస్ ఉన్నది వంటది, డైలీ వ్లాగ్స్ అనేది డైలీ వ్లాగ్స్. ఎందుకు అంటే డైలీ వ్లాగ్స్ చూసేవాళ్ళు నా వీడియోస్ చూస్తారు, టైలరింగ్ చేసిన వాళ్ళు అవి వీడియోస్ చూస్తారు, వంట చేసిన వాళ్ళు వాళ్ళకైతే రీచ్ అవుతాయి. యూట్యూబ్ అనేది ఎవరు చేసే ఎవరికి ఇప్పుడు సపోజ్ నాకే టైలరింగ్ కావాలి, వంటలు కావాలి కాబట్టి నాకు ఎక్కువగా నేను యూట్యూబ్ ఆన్ చేయగానే నాకు అవే వస్తాయి. టైలరింగ్ బేస్ మీద వీడియోస్ వస్తాయి, లేదా యూట్యూబ్ ఛానల్ మీద బేస్ అయ్యి వంట చేసే బేస్ అయ్యి వీడియోస్ వస్తుంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను అందుకే టైలరింగ్ మీద కొంచెం నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయట్లేదు. నా డైలీ రొటీన్ కాబట్టి చిన్న చిన్నదైతే పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మధ్యాహ్నం అయితే ఒక లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టేసి ఇంకా లంచ్లోకి చిక్కుడుకాయలు, బల్ల చిక్కుడులే వంటారు, ఆ చిక్కుడుకాయలు కర్రీ చేసేసి ఆమ్లెట్ అయితే వేసాను. ఇంకా అవన్నీ వేసి మధ్యాహ్నం లంచ్ అయితే తినేసిన తర్వాత అప్పుడు మళ్ళీ కస్టమర్కి బ్లౌజులు అయితే ఇచ్చేసి నేను అవి కూడా మీకు ఏ బ్లౌజులు కుట్టినది కూడా మీకు వీడియో షేర్ చేస్తాను చూడండి. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత అంటే ఉదయం ఒకటి కుట్టేసి లంచ్ అవుతుంటే కూడా ఈ రెండు కుట్టేసాను అనమాట. ఈ రెండు కుట్టేసి వాళ్ళకి ఇచ్చేసి హెమ్మింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి వాళ్ళకి స్నాక్స్ అది ఇచ్చేసి 600 అయినా 100 150 అయినా ఖచ్చితంగా 2 పూటలు దీపం అనేది పెడతాను. 90% పెడతాను. నాన్ వెజ్ తిన్న రోజు కొంచెం అటు ఇటు ఆలు బద్దకిస్తాను తప్ప నాన్ వెజ్ తినకపోతే మాత్రం ఖచ్చితంగా దీపం పెడుతుంటాను. తిన్నా కూడా పెట్టేస్తానండి స్నానం చేసి చక్కగా. ఇంకా రెగ్యులర్గా దీపం పెట్టుకున్న తర్వాత ఇడ్లీ పప్పు అది నానేసి అత్తగారికి కడిగేసి గ్రైండ్ చేసేసారు. ఇంకా సరే ఎంతవరకు ఏం చేస్తాం, ఖాళీగా ఉంటాను ఏంటని చెప్పేసి మరొక బ్లౌజ్ అయితే కట్ చేసేసి ఈ బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసాను అనమాట. అంటే ఇది ఏంటి అంటే నేను ఇప్పుడు మళ్ళీ బొటిక్ అయితే స్టార్ట్ చేశాను. ఇదివరకు బొటిక్ ఆపేసాను. కస్టమర్లు కొంచెం ఏంటంటే ఎక్కువగా బేరాలు ఆడడం చేయడం చేస్తున్నారని చెప్పి మళ్ళీ బొటిక్ అయితే స్టార్ట్ చేశాను. వీళ్ళు మంచి వాళ్ళంటే ఇంకా అక్కడైతే తెచ్చి బ్లౌజులు అయితే స్టిచ్ చేసేసి ఇంకా న్యూ ఇయర్ రోజు కొంచెం, న్యూ ఇయర్ రోజు ఆ ముందు రోజు కొంచెం హెడేక్గా ఉంది, చాలా చిరాగ్గా ఉంది అని అస్సలు ఈ లైటింగ్ అది ఏమి చూడలేదు నేను. ఇప్పుడు చాలా బాగా పెట్టారు లైటింగ్. దాంతో పాటు చందమామ కూడా చాలా అందంగా కనిపించింది. ఈ లైటింగ్ అది తీసేసి కొంచెం అలా రిలాక్స్ అయ్యి బ్లౌజు సగం కుట్టేసి మళ్ళీ టిఫిన్స్కి అయితే రెడీ చేశాను. పిల్లలకి అత్తగారాలకి అలా అందరికీ చట్నీ చేసేసి టిఫిన్ పెట్టేసి వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట. ఇంకా చట్నీ అనేది నేను ఇడ్లీ పెట్టానంటే ఒకరోజు ముందు రోజు పని ఉంటుంది, గిన్నెలు అవి ఎక్కువ ఉంటాయి కానీ కొంచెం టిఫిన్ తొందరగానే తేలిపోతుంది. చట్నీ చేసేసి అందరికీ టిఫిన్ ఇచ్చేసిన తర్వాత మేము కూడా కొంచెం మాకు కూడా టిఫిన్ పెట్టేసి ఈ ఉన్ని బ్లౌజ్ కూడా ఫినిషింగ్ అయితే చేసేసాను. ఇది కూడా అయిపోయింది, ఇది కూడా అయిపోయింది అనమాట. ఇది రేపు తీసుకెళ్ళి ఇస్తాను. ఈ నైట్కి అయితే మొత్తానికి ఒకసారి కుట్టిసినా కూడా ఎలా వచ్చింది ఏంటి ఫినిషింగ్ అయితే చూసుకుంటాను. ఇదనమాట ఈరోజు. ఇలా నా డైలీ రొటీన్ వ్లాగ్ ఇలా ఉంటుందన్నమాట. అన్నీ ఇలా ప్లాన్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటాను. టిఫిన్ చేస్తూ గిన్నెలు తోముతాను. అలా అన్నీ వంట చేసుకుంటూ ఉదయం పూట పిల్లలు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తూ దీపం పెట్టుకుంటాను. ఇలా అన్నీ మేనేజ్ చేసుకొని నా డైలీ రొటీన్ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తాను. ఒక్కొక్క రోజు మీకు అన్ని వీడియోస్ షేర్ చేస్తాను, ఒక్కో రోజు అయితే చేయలేను అనమాట. ఇది ఈరోజు ఇలా గడిచింది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.